Team India star allrounder Hardik Pandya తో విడాకుల అనంతరం Bollywood beauty Natasha Stankovics Instagram వేదికగా ఓ పోస్ట్ షేర్ చేసింది. విడాకుల అనంతరం ముంబైని వదిలి సొంత దేశం సెర్బియా వెళ్లిపోయిన నటాషా అక్కడ కుమారుడు అగస్త్యతో కలిసి థీమ్ పార్కుకు వెళ్ళింది. అందుకు సంబంధించిన ఫోటోలను ఇన్స్టా వేదికగా పంచుకుంది. అయితే ఈ పోస్టుపై Hardhik Pandya స్పందించడం చర్చనీయాంశమైంది. సూపర్ అనే ఎమోజీతో పాటు రెడ్ హార్ట్ ఎమోజీని Hardhik Pandya కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ నెట్టింట వైరల్గా మారాయి. విడిపోయిన తర్వాత కూడా Hardhik Pandya తన మాజీ సతీమణి పట్ల అదే గౌరవాన్ని, ప్రేమను వ్యక్తపరుస్తున్నాడని ఫ్యాన్స్ కమెంట్ చేస్తున్నారు. హార్దిక్ పాండ్యాతో విడాకుల అనంతరం సోషల్ మీడియా వేదికగా నటాషా తీవ్ర ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారు. కొందరు పనిగట్టుకుని మరి ఆమెపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలో Hardhik Pandya ఆమె పోస్టుపై కామెంట్ చేయడం ఈ విమర్శలకు అడ్డుకట్ట వేసేలా చేసింది. ఇప్పటికైనా నటాషా పట్ల విద్వేషాన్ని వ్యాప్తి చేయడం ఆపాలని ఓ యూజర్ రాసుకొచ్చాడు. వారి వ్యక్తిగత జీవితం వారిష్టమని, విడిపోవడం, కలిసి ఉండటం వారి వ్యక్తిగత నిర్ణయమని, అందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదని పేర్కొన్నాడు. తమ విడాకులకు సంబంధించి Hardhik Pandya, Natasha Stankovics సంయుక్త ప్రకటన చేశారు. పరస్పర అంగీకారంతో 4 ఏళ్ల తమ వివాహ బంధానికి ముగింపు పలుకుతున్నామని పేర్కొన్నారు. 4 సంవత్సరాల పాటు కలిసి ఉన్న తర్వాత నటాషా నేను విడిపోవాలని పరస్పర అంగీకారంతో నిర్ణయించుకున్నా. కలిసి ఉండటానికి సాధ్యమైనంతగా ప్రయత్నించాం. ఇద్దరి ప్రయోజనాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. ఎన్నో మధుర క్షణాల అనంతరం కుటుంబం ఏర్పడిన తర్వాత విడిపోవడం కఠిన నిర్ణయమే. అగస్త్య మా ఇద్దరితోనూ ఉంటాడు. అతని సంతోషం కోసం సహ తల్లిదండ్రుల్లా మేము అండగా ఉంటాం. ఈ కష్టమైన సమయంలో మా గోప్యతకు సహకరించాలని, మాకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నామని హార్దిక్ నటాషా ట్యాగ్ లైన్తో Instagram లో పంచుకున్నారు. 7 ఏళ్ల క్రితం ముంబైలోని ఓ హోటల్లో హార్దిక్ నటాషాకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారింది. 2018లో Hardhik Pandya తన పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన వేడుక తర్వాత వీరిద్దరూ ప్రేమలో ఉన్నట్లుగా వార్తలు మొదలయ్యాయి. ఓ ఏడాది తర్వాత హార్దిక్ తన బెస్ట్ ఫ్రెండ్ అంటూ సోషల్ మీడియాలో నటాషా పేర్కొంది. హార్దిక్ ను కొనియాడుతూ పోస్టులు పెట్టింది. 2020 జనవరి 1న నటాషా ప్రేమను గెలుచుకున్నట్లు హార్దిక్ అధికారికంగా ప్రకటించాడు. ఆ ఏడాది లాక్డౌన్లో తాము తల్లిదండ్రులమయ్యామని తెలిపారు. 2020 జూలైలో అగస్త్యకు జన్మనిచ్చారు. అయితే వారిద్దరు వివాహాన్ని మాత్రం ఆలస్యంగా చేసుకున్నారు. 2023 ఫిబ్రవరి 13న పెళ్లి చేసుకున్నారు.